గారి సతీమణి పెద్ది స్వప్న గారు ఎన్నికల ప్రచారంలో బిజీ బిజీగా ఉన్నారు. ముఖ్యంగా తన సామాజిక వర్గానికి చెందినటువంటి ఓటర్లను ఆకర్షితులు ఆకర్షితం చేసే ప్రయత్నంలో ముందున్నారు. అంతేకాకుండా మహిళల లోపల చాలా వరకు చైతన్యం తీసుకొస్తున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి అభ్యర్థుల మా సతీమణులు చాలా వరకు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నట్టు పాల్గొన్నప్పటికీ కూడా ఈసారి మాత్రం నర్సంపేట నియోజకవర్గానికి పెద్ది స్వప్న గారి ఆక ఆకర్షణగా నిలిచారు. దీనికి సంబంధించి పెద్ది స్వప్న గారిని మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. స్వప్న గారు, ముందుగా మీరు ఈ మధ్యలో వచ్చినటువంటి మహిళల్లో మీరు ముందుంటున్నారు. సో ఎలా అనిపిస్తుంది మరి రాజకీయాల్లో కొత్త అయినా కూడా మీరు రావడం?
యాక్చువల్లీ ఏంటంటే మేము ఇంతకుముందుకు తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమం చేసిన అనుభవం ఇప్పుడు ఈ తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణం కోసం ఉపయోగపడుతుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఆ రోజు ఆంధ్ర పెత్తందారుల చేతిలో మన తెలంగాణ రాష్ట్రం ఉండేది. మన రాష్ట్రాన్ని మనం చేసుకోవడానికి మనకు సొంత రాష్ట్రం కావాలనే ఉద్దేశంతో ఆ రోజు రైలు పట్టాల మీదకి ఎక్కి పోలీసులు లాఠీ దెబ్బలు తిని పోలీస్ స్టేషన్లో ఉండి పోలీసులు మమ్మల్ని ఉరికించుకుంటూ కొట్టిన రోజులు కూడా ఉన్నాయి మహబూబాబాద్లో. అలాంటి పరిస్థితులను మేము ఎదుర్కొన్నాం కాబట్టి ఆ ధైర్యాన్ని ఇప్పుడు మనం మళ్ళీ ఈ టీడీపీ కాంగ్రెస్ పొత్తుతో మాయాకూటమి అనే ముసుగు వేసుకొని వస్తున్నది. ఇన్ కేసు వాళ్ళ ఒకవేళ ఏదైనా అయ్యేది ఉంటే మన ఒకవేళ వాళ్ళకి ఎక్కువ సీట్లు వచ్చినా కూడా మన ఉనికికే ప్రమాదం వాటిల్లే అవకాశం ఉన్నది కాబట్టి మళ్ళీ ప్రజల్ని చైతన్యవంతులు చేయాల్సిన అవకాశం ఉన్నది ఇప్పుడు. అందుకనే ఇంటింట ప్రచారం తిరుగుతూ మహాకూటమికి ఓటేస్తే ఎలాంటి నష్టం వస్తుంది, మన సొంత పార్టీకి మన తెలంగాణ రాష్ట్ర సమితికి ఓటేసుకుంటే మన స్వలాభం ఏంటిదని ఇంటింటి తిరుగుతూ చెప్తాను.
రైట్, మీరు చాలా వరకు ఎక్కువ పర్యటిస్తున్నారు, ఎక్కువ తిరుగుతూ ఉన్నారు. ఎలా ఉంది మరి రెస్పాన్స్ మహిళల నుంచి కానీ, పిల్లల నుంచి కానీ, యూత్ నుంచి కానీ?
మహిళలు మహిళల నుంచి ముసలవ్వల నుంచి అయితే రెస్పాన్స్ చాలా బాగుందండి. ముసలవ్వలు అయితే నేను ఏ పార్టీ నుంచి వచ్చిండో వాళ్ళు తెలుసుకోకుండానే కారు గుర్తుకు వేస్తామని గుండా బద్దలు కొట్టినట్టు చెప్తారు. ఇక ఆడ ఆడవాళ్ళు అయితే ఇంకా బాగా చెప్తున్నారండి. కళ్యాణ లక్ష్మి కానివ్వండి, రైతు బంధు కానివ్వండి, రైతు బీమా కానివ్వండి, వాళ్ళందరూ కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఖచ్చితంగా మేము టీఆర్ఎస్ పార్టీకే ఓటేస్తామని చెప్తున్నారు. ఊళ్ళకు ఊళ్ళే తీర్మానాలు చేసేస్తున్నారండి.
రైట్, ఇక నర్సంపేట నియోజకవర్గానికి సంబంధించి చూసుకుంటే చాలా తక్కువ టైం లోపల మీరు ఎక్కువ పాపులారిటీ మహిళల లోపల కానివ్వండి, మీడియా లోపల కానీ ఎక్కువగా ఉంది. సో ఇలాంటి టైం లోపల ప్రతి విషయం లోపల ఆచితూచి మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. చాలా వరకు కొత్తగా వచ్చినటువంటి మీరు చాలా వరకు ఎక్కువ ఆకర్షితులు. అంటే మీ ఇన్స్పిరేషన్ ఎవరు మరి ఇలా మాట్లాడడానికి?
నేను ఇంట్లో ఉంటాను కానీ నేను చాలా పొలిటీషియన్స్ గురించి చదువుతానండి. పూలన్ దేవి కానీ, ఇందిరాగాంధీ కానీ వీళ్ళందరి గురించి నేను బాగా వాళ్ళ బుక్స్ చదువుతాను, వాళ్ళ జీవిత చరిత్రలు చదువుతాను. నేను చదివిన సబ్జెక్ట్ కూడా పొలిటికల్ సైన్సే. నేను ఇంట్లో ఉంటాను కానీ ఎవ్రీ డే న్యూస్ వాచ్ చేస్తాను. ముందు రాజకీయాలు ఏం జరుగుతాయి, ఏ గవర్నమెంట్ వస్తుందని ఒక అంచనా వేసుకుంటూ ఉంటాను. నేను బయట మాట్లాడాలంటే ఆచితూచి మాట్లాడాలని రెండు రోజులు భయమైంది, కానీ నాకు కొంత అవగాహన ఉన్నది. ఇంకోటి ఏంటంటే పెద్ద సుదర్శన్ రెడ్డి గారు బయట కూడా రాజకీయాలు చేస్తారు, ఇంటికి వచ్చినాక కూడా నాతో డిస్కస్ చేస్తారు అన్నమాట. అట్లా నాకు నియోజకవర్గాల ఏ ప్రాంతం ఏంటి, ఎక్కడ ఎలా మాట్లాడాలనేది కొంచెం అవగాహన వచ్చింది.
చాలా వరకు ఇప్పుడు మీకున్న చిన్న పాప, పాపను మెయింటైన్ చేసుకుంటూ, ఇంటిని మెయింటైన్ చేసుకుంటూ, కార్యకర్తలు మెయింటైన్, ఇవన్నీ టైం ఎలా మెయింటైన్ చేస్తున్నారు మరి?
ఇక చేస్తున్నా అండి. విషయం ఏంటంటే ఐదు నెలల బేబీ ఉంది నాకు. పొద్దుగాల ఐదు గంటలకు చూస్తున్నా, నైట్ వన్ ఓ క్లాక్ చూస్తున్నా పాపను, టూ టైమ్సే చూస్తున్నా.
ఇక పాపను కొంచెం దూరం, ఎందుకంటే సారు గెలుపు అనివార్యం. ఎందుకంటే ఈ ప్రాంత ప్రజలే ఆయనకు ముఖ్యం. ఆయన గెలవకపోయినా కూడా నాలుగు సంవత్సరాలు ఆయన ఇప్పుడు అని కాదు, ఈ నాలుగు సంవత్సరాలు కూడా మా మధ్య గ్యాబే ఉన్నది. ఆయన ఎప్పుడు రాత్రి పన్నెండు గంటలకు వచ్చేటోళ్ళు, ఎప్పుడు నియోజకవర్గంలోనే ఉండేటోళ్ళు. అసలు ఆయన ఐదు నెలల పాపను కూడా చూడట్లేదు, టెన్ డేస్ అవుతుంది. ఆయనకు ప్రజలే ముఖ్యం కాబట్టి నేను ఆయన సహచరుని కాబట్టి నేను కూడా ఆయన బాటలో నడుస్తున్నా, నేను కూడా ప్రజలకు సేవ చేయాలి అని అనుకుంటున్నా. అందుకే ఆయనను భారీ మెజార్టీతో గెలిపించాలని ఇంటింటి ప్రచారం చేస్తున్నా.
రైట్ అండి. మీ సామాజిక వర్గానికి సంబంధించి మాట్లాడుకుంటే చాలా వరకు ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఎస్సీ వర్గానికి చెందినటువంటి వాళ్ళను ఎక్కువగా చూస్తూ ఉన్నాం. చాలా వరకు అవి జరుగుతూ ఉంటాయి, ఎక్కువ యాక్సెప్ట్ చేయరు. సో మిమ్మల్ని యాక్సెప్ట్ చేశారు. అండ్ then అంటే ఇలాంటి వాటిలలో ఎక్కువగా వాటి నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు?
ఇప్పుడు సామాజిక వర్గం అని అంటే ఎవరు కూడా నన్ను తక్కువ చూడట్లేదండి. ఎందుకంటే మన నర్సంపేట ప్రజలు చైతన్యవంతులు, కమ్యూనిస్టు భావాలు గల వ్యక్తులు, చాలా లిబరల్గా ఆలోచిస్తున్నారు. పెద్ది భార్య మా కోడలు కోడలనే దృక్పథంతో చూస్తున్నారు కానీ ఎక్కడ నన్ను చిన్న చూపు చూడలేదండి. అసలు ఆలోచన కూడా లేదు, నేను ఎక్కడ కూడా భయపడట్లేదు. అందుకే నేను ఇంత ధైర్యంగా ప్రచారం చేస్తున్నా. నా వెనుక ఉన్న వాళ్ళు వాళ్ళు మన మన పెద్ద పెద్దలు రెడ్డోళ్ళు అయినా సరే ఎవరైనా సరే అందరూ నాకు సహకరిస్తున్నారు. ఇంకా నేను ప్రచారం పోతానంటే బుజ్జి నువ్వు ఆ వాడకు పోవాలా ఈ వాడకు పోవాలని చెప్తున్నారు. ఇక దళిత విషయాలకు వస్తేనైతే ఇక నేను వాళ్ళ ఆడబిడ్డను, అందులో సంకోచమే లేదు. ఖచ్చితంగా ఈసారి సుదర్శన్ రెడ్డి గారు మన దళిత కుటుంబానికి అల్లుడు కాబట్టి భారీ మెజారిటీతో గెలిపియాలి. ఈరోజు సుదర్శన్ రెడ్డి గారు ఈ టఫెస్ట్ కాంటెస్ట్లో గెలిచిందంటే ఒక షాడో శక్తి అయినా గెలిపించింది. ఆ శక్తే దళిత శక్తి, దళిత శక్తి అని నిరూపించుకోవాలని అందరూ అనుకుంటున్నారు.
రైట్ అండి. మహిళలకు ముఖ్యంగా మీరు ఇచ్చే భరోసాలు ఏమి ఇస్తున్నారు, ఎక్కువగా ఏమని చెప్తున్నారు?
మహిళలకు మేము ఇచ్చే భరోసా ఏంటంటే, ఆయన మొన్న ఒక టీవీ ఇంటర్వ్యూలో చెప్పారు, సార్ మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత ఏం చేస్తారు మొట్టమొదటిసారి అంటే, ఆయన అన్నారు నేను మహిళలు కుటీర పరిశ్రమలు ప్రోత్సహించడానికి ఫస్ట్ నేను ఆ జీవో తీసుకొస్తానని అన్నారు. ఆల్రెడీ కొన్ని చోట్ల స్టార్ట్ చేసిండు. ఎందుకంటే మహిళలు ఎప్పుడు కూడా భర్త మీదనో కొడుకు మీదనో ఆధారపడి బ్రతకాలనుకోరు. వాళ్ళు స్వయంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనుకుంటారు కాబట్టి వాళ్ళ చేతి వృత్తులు ప్రోత్సహిస్తున్నారు. ఆ అంశాన్ని కూడా తీసుకెళ్తున్నాను. ఇప్పుడు ఒంటరి మహిళల విషయానికి వస్తే ఒక పింఛన్ వస్తుంది. ఈ వాళ్ళ డ్వాక్రా గ్రూప్ వాళ్ళకు వాళ్ళకు సొంతంగా కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేస్తున్నారు. ఆ అంశాన్ని తీసుకెళ్తున్నాను.
రైట్, బీయింగ్ గృహిణిగా ఒక భార్యగా చాలా వరకు ఆయన చాలా ప్రాబ్లం ఫేస్ చేశాడు, చాలా స్ట్రగుల్ అయ్యారు, చాలా ఉద్యమం చేసినటువంటి వ్యక్తి గిల్టీగా కూడా ఫీల్ అయిన సందర్భం ఉంటుంది. సో అలాంటి టైం లోపల మీరు ఎలాంటి భరోసా ఇచ్చారు?
నేను పెద్ది సుదర్శన్ రెడ్డి గారికి వైఫ్ని మాత్రమే కాదు, ఒక ఫ్రెండ్ని కూడా. ఆయన ఇట్లా డల్లుగా ఉన్నారంటే ఒక విషయాన్ని అంచనా వేస్తా వేసి ఆ ప్రాబ్లం ఏం చేస్తే బాగుంటుందని ఆ విషయాన్ని ఒక పది కోణాలలో విర వివరిస్తా ఆయనకు. వివరించి మీరు ఆ వేలో వెళ్తే మీకు మంచి రెస్పాన్స్ వస్తుందని నాకు చేతనైన ఉడత సహాయం చేస్తూ ఉంటా. కానీ ఆయన ఎంత టెన్షన్స్ అవన్నీ అర్థం చేసుకుంటా. ఎందుకంటే ఈ పొలిటికల్ లైఫ్ అన్నది టెన్షన్తో కూడుకునే లైఫ్. సాధారణంగా ఏదో జాబ్ అయితే తిని సపరేట్గా పడుకుంటారు, కానీ ఇప్పుడున్న పొజిషన్లో మళ్ళీ మా ప్రత్యర్థులు కూడా అన్ని ఇక్కడ అన్ని నియోజకవర్గాలు వేరైతే ఇక్కడ వేరు కాబట్టి ఆయనకు అన్ని విధాలా కోఆపరేట్ చేస్తా. ఆయన అంటే కుటుంబంతో చాలా తక్కువ గడుపుతున్నారు ఈ మధ్య.
రైట్, చివరిగా మా నర్సంపేట నియోజకవర్గ ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు?
చివరిగా నర్సంపేట నియోజకవర్గ ప్రజలకు ఊకే ఎక్కడికి వెళ్ళినా కూడా ఇదే చెప్తున్నాను, ఏంటంటే మన నర్సంపేట నియోజకవర్గం ఇంతకుముందు చాలామంది పాలించారు. T D P ruling party ten years ఉన్నది, తర్వాత కాంగ్రెస్ టెన్ ఇయర్స్ ఉన్నది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏ ఏ ఎమ్మెల్యే కూడా నియోజకవర్గానికి తీసుకురాని ఎమ్మెల్యే తీసుకురాని నిధులు సుదర్శన్ రెడ్డి గారు తీసుకొచ్చిళ్ళు. ఎందుకంటే ఆయన ఓడిపోతే ఇప్పుడు మన కేసీఆర్ గారు సుదర్శన్ రెడ్డికి ఆయన చేసిన ఉద్యమానికి, ఆయన చేసిన త్యాగానికి ఆయన ఎమ్మెల్సీ ఇచ్చి పదవి ఇచ్చి మంచిగా ఉండొచ్చు ఆయన తలుచుకుంటే. కానీ నాకు అవసరం లేదు, నా ప్రాంత అభివృద్ధి ముఖ్యమని ఆయన అన్నీ త్యాజించి నా ప్రాంతానికి నిధులు కావాలని ఆయన ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఎన్ని నిధులు తీసుకొస్తారో అన్ని నిధులు తీసుకొచ్చారు. మీ అందరికీ తెలిసిన విషయమే. ఆయన మొన్న రీసె రీసెంట్గా కూడా ఆయనకి ఇంకా టూ ఇయర్స్ పీరియడ్ ఉన్నా కూడా సివిల్ సప్లై చైర్మన్కి రిజైన్ చేసిళ్ళు. ఎందుకంటే నాకు ఎమ్మెల్యే కావాలి, నా ప్రాంత అభివృద్ధి జరగాలంటే నేను ఎమ్మెల్యే కావాలనే ఉద్దేశంతో రిజైన్ చేసిళ్ళు. కాబట్టి మీరు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి. ఈరోజు ప్రలోభాలకు గురి చేసే వ్యక్తులు ఏమంటే ఆ ఒక్కరోజే కనబడతారు, మళ్ళీ నాలుగు సంవత్సరాలు కనబడరు. మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇలాంటి రాజకీయాలకు నర్సంపేట ఈసారి దూరం ఉంటుంది. ఎందుకంటే ప్రజలలో చాలా చైతన్యం వచ్చింది. ఖచ్చితంగా పెద్ది సుదర్శన్ రెడ్డి గారి కారు గుర్తుకు ఓటేస్తారు అని అందరూ ఆల్రెడీ వాళ్ళందరూ మెంటల్గా ప్రిపేర్ అయి ఉన్నారు. ఖచ్చితంగా పెద్ది సుదర్శన్ రెడ్డి గారికి యాభై వేల పైసలకు మెజార్టీ వస్తుంది.
రైట్, మొత్తం మీద చూసుకున్నట్లయితే స్వప్న గారు చెప్పినట్లు మహిళలు ముందుండాలని అని కోరుకుంటున్నారు. అలాగే పెద్ది సుదర్శన్ రెడ్డి గారు చేసినటువంటి సేవలు ఏదైతే ఉన్నాయో వాటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ప్రజలంతా కూడా ఓటు వేయాలని కోరుకుంటున్నారు. కెమెరా పర్సన్ హరితో శివానందరాజ్, ఎస్టీవీ.